టేస్టీ తేజ అంటే ఇరవై వారాలు ట్రా ఇరవై వారాలు తను ట్రావెల్ చేశాడు కదా సీజన్ ఎయిట్ సీజన్ సెవెన్లో కలిపి అన్నీ ఇన్ని అసలు నిజాలు బట్ట బయలు చేయలేదు గాయస్. చెప్తున్నాను, మనోడు ఫస్ట్ డే వన్ నుంచి ఎలా ఉంటాడో నేను చెప్పేదే సేమ్ టేస్టీ తేజ కూడా. ఇప్పుడు అవతలోడిని బ్యాడ్ చేయడానికి నేను ఒంటరిగా గేమ్ ఆడుతున్నాను అని నిరూపించుకోవడానికి ఇటు ఫ్రెండ్ అని కూడా ముంచేయడానికి రెడీ గౌతమ్ అనే మాట టేస్టీ తేజ నోట్లో నుండే మనం విన్నాం. అదే నాగార్జున గారు ఇంకా అక్కడితో స్టాప్ చేసి తాగ్ లాగకూడదు తగ్గకూడదు అని చెప్పి రావడం రావడమే నాగార్జున గారు డబుల్ ఎలిమినేషన్ చెప్పారు. అది నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చేశాను, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పి. దాంట్లో టేస్టీ తేజ కూడా ఎలిమినేట్ అవుతాడని చెప్పి నేను క్లియర్గా చెప్పాను. Tasty Teja will be eliminated from Bigg Boss season eight in not repeated in come to season eight. ఎందుకంటే ఇంకా అవడ ఇంకా అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి బయటికి వెళ్ళిపోయాడు. బయటకు వచ్చేసిన తర్వాత ఏవి వేశారు టేస్టీ తేజది హ్యాపీగా ఉన్నప్పటి నుండి ఇసుక మూటల దగ్గర నుండి కింద పడిపోయిన దగ్గర నుండి యష్మికి ముద్దిస్తుందని చెప్పి స్విమ్మింగ్ పూల్లో దూకిన దగ్గర నుండి తిరిగి వచ్చి అక్కడ యష్మి ముద్దు పెట్టకుండా అక్కడ నిఖిల్ ముద్దు పెట్టిన దగ్గర నుండి లాస్ట్లో తను ఏడ్చిన దాని గురించి, వాళ్ళ అమ్మగారు వచ్చిన దాని గురించి, వాళ్ళ అమ్మగారు బయటికి వెళ్ళిపోయిన దాని గురించి, వాళ్ళ అమ్మగారిని పొగిడిన దాని గురించి, ఆ అమ్మగారు మొత్తం అంతా టేస్టీ తేజ అయితే వాళ్ళ అమ్మగారిని సీజన్ ఎయిట్ సెవెన్లో తీసుకురావాలనుకున్నాడు, ఫెయిల్యూర్ అయ్యాడు. సీజన్ ఎయిట్లో తీసుకురావాలనుకున్నాడు, ఏడుపుతోనో ఏదో ప్రజలందరి ఆశీస్సులు మనోడో మీద ఉండడంతోనో ఆ హౌస్లోకి వాళ్ళ అమ్మగారు రావడం జరిగింది. తన అక్కడే టేస్టీ తేజ ప్రజల హృదయాలందరినీ గెలిచాడు. అలాగే వాళ్ళ అమ్మగారిని కూడా పూర్తిగా గెలిచాడు. అక్కడ ఉన్న ఒకటే, ఇంకా తన కోరికని నెరవేరిన తర్వాత బయటికి వెళ్ళిపోయిన ఒకటే, అక్కడ అదే జరిగింది. Tasty Teja will be eliminated from Bigg Boss season eight.